వికారాబాద్ జిల్లాలో జరిగిన రెండు వేల ఇరవై మూడులో పెద్దేముల్ మాన్ నన్పల్లిలో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఇచ్చిన అప్పును తిరిగి ఇవ్వనందుకు మద్యం తాగించి కత్తితో పొడిచి హత్య చేశారని మాన్సన్పల్లి పరిసరాల్లో వ్యవసాయ ఫామ్ హౌస్లో కూలీలుగా పనిచేస్తున్న బాలాజీకి రెండు వేల యాభై రూపాయలు అప్పుగా ఇచ్చిన రవి ముడావత్ రవికి మద్యం తాగించి కడుపులో పొడిచి పారిపోయాడు. బాలాజీ కోసం గాలించామని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ముడావత్ రవి చికిత్స పొందుతూ మృతి చెందారని తెలిపారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అంజాద్ ఎన్నో వేస్తారు తిరిగి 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 సుమారుగా ఓకేనా రెండు సంవత్సరాల రెండు నెలల క్రితం అంటే ఆగస్టు నెల పన్నెండో తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పెద్దేముల్ మండలం మాన్సాన్పల్లి గ్రామంలో ఈ వికారాబాద్ నుంచి తాండూరుకి వచ్చే రహదారి పక్కన ఒక వ్యవసాయ పొలం ఉంది. ఆ పొలంలో నిందితుడైన చిప్పర్వార్ బాలాజీ అనే వ్యక్తి దాంట్లో పనిచేసేవాడు. పొలం పనిచేస్తూ అక్కడ ఉండేవాడు. అయితే ఆ పక్కనే మాన్సాన్పల్లి గ్రామంలో ఉండే ముడావత్ రవి అనే వ్యక్తి ఇతనికి పరిచయం అయ్యాడు. ఈ పరిచయమైన క్రమంలో వాళ్ళిద్దరుగా కలిసి తాగడము, ఇద్దరుగా ఫ్రెండ్స్గా తిరిగేవాళ్ళు. అయితే పరిచయాన్ని ఆధారం చేసుకొని ముడావత్ రవి దగ్గర నుంచి బాలాజీ కొంత డబ్బును తీసుకున్నాడు తాగడానికి దానికి. అట్టి డబ్బు సుమారు రెండు వేల యాభై రూపాయలు తనకి తిరిగి చెల్లించమని చెప్పి అడిగితే ఇవ్వకుండా ఇవ్వనందున పబ్లిక్ సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలో కూడా అతను తిట్టి అవమానపరచాడని చెప్పి కక్ష పెట్టుకొని ఈ నిందితుడు అతన్ని కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఈ సంఘటన రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పన్నెండవ తేదీన జరిగింది. అయితే కత్తిగాయమైన వ్యక్తి ముడావత్ రవిని హాస్పిటల్ గాంధీ హాస్పిటల్కి తరలించడం జరిగింది. గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను పద్దెనిమిదో తారీఖు నాడు చనిపోయినాడు. ఈ విషయంపై అతని బ్రదర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకి case murder case plus S C S T atrocities prevention act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ముందు డిఎస్పీ గారు కేసు దాన్ని పోస్ట్ మార్టం చేసి తర్వాత నిందితుడి